చె చూడరా ఏం చేసావు వేలు చప్పలించే చిన్న పిల్లలు పట్టుకుంటారా ఈ క్యాచ్నా వేలు చప్పలించే చిన్నపిల్లలా కలబెడతా నువ్వు దానికి కూడా పనికి రావరా అరే ఇందాక చెప్పేసి కదరా ఏయ్ ఇంత చిన్న క్యాచ్ కూడా పట్టుకోలేవు ఎందుకురా నీ బతుకు ఒకటి మళ్ళీ నీడు ఏయ్ నా ల్యాప్టాప్ ఎక్కడరా అరే లాప్టాప్ రా అది వైరస్ రా అది వైరస్ బాక్టీరియా గజ్జి తావరా పిచ్చి పిచ్చి సైట్ల తెలిసేట్రా నువ్వా అనవసర విషయాలు మాట్లాడద్దు రెడీనా లేదా గల్లులో రెడీ కాదు కొట్టుకొచ్చి తీసుకెళ్ళు సరే వచ్చేస్తాను రే ఎవడ్రా ఎవడ్రా నా కార్ వద్దం పక్కన నెక్స్ట్ వీక్ పెళ్లి ఫంక్షన్ పంపించాలరా కార్ని అయినా నా వైపు చూస్తావేంట్రా నేను కాదు ఓరేయ్ నువ్వా నా దాంట్లో బాబు బాలేది ఒరేయ్ నిన్ను ఏ అగో ఏయ్ టెన్షన్ పడకు వాడు క్యాచ్ పట్టలేదని బాగా ఫీల్ అవుతున్నాడు వాడు మెకానిక్ షెడ్ ఉంది కదా వాడి దగ్గర ఇది మారుద్దాం బిల్లు ఇడి పే చేస్తాడు నువ్వు ఒక్కడివే కనిపిస్తున్నా మేత లేరి ఆ ఎవరు రాలేదు ఛ అయినా పెళ్లి తర్వాత ఎలా మారిపోయాము ఏంట్రా స్కూల్లో ఆడేటప్పుడు ఇంటర్నేషనల్ రూల్స్ కూడా దాటి టీమీకి పదహారు మంది పదిహేడు మంది హ్యాపీగా ఆడుకునే వాళ్ళం ఇప్పుడు ఏంట్రా కుక్క బతికైపోయింది ఛ రేయ్ మన కామేష్ గారు తెలుసు కదా అడుగు ఫోన్ చేరా ఎవరు నీ కస్టమర్స్ సరే రమ్మ రమ్మ హలో బ్రో హలో బ్రో ఎలా ఉన్నారా కష్టమైన ప్రశ్న అడిగా బ్రో చాలా టఫ్ క్వశ్చన్ ఏంటో చెప్పు మేట ఇప్పుడు వెదర్ చాలా బాగుంది గ్రౌండ్ లో ఉన్నాను క్రికెట్ ఆడటానికి ఏమైనా వస్తారా ఏ గ్రౌండ్ లాస్ట్ వీక్ ఆడింది కదా అదే గ్రౌండ్ ఎన్ని మ్యాచ్ ఆరు ఓవర్లు పెట్టుకున్నాం రెడ్ బాలా ఎల్లో బాలా రెడ్ బాల్ బ్రో అలా అయితే నేను రా వస్తే ఫస్ట్ బ్యాటింగ్ నీదే అయితే నేను వస్తా వచ్చేటప్పుడు రాకేష్ కూడా తీసుకొచ్చే గైస్ మనతో మాట్లాడడానికి నెక్స్ట్ కాల్ రెడీగా ఉన్నారు నిరంజన్ గారు చెప్పండి మనసు విప్పి మాట్లాడండి మీ ఇష్టం జోక్ చెప్పాలనుకున్నా సార్ జోకే కదా చెప్పండి పాట కావాలంటే పాట కూడా పాడండి లేదు సార్ నేను జోకే చెప్తాను చెప్పండి ఒక ఎలక పెద్ద పిల్లికి అండి అప్పుడు ఆ ఎలక పిల్లితో పిల్లి బెదర్ పిల్లి బెదర్ మా నేను నాన్నప్పుడునే కొడుకుని వాళ్ళని వయసులో నేనే జాగ్రత్తగా చూసుకోవాలి ప్లీజ్ వదిలేండి బ్రో నన్ను తినొద్దు అంది అప్పుడు ఆ పిల్లి ఏవందో చెప్పండి పిల్లి ఎలకతో ఏమో తెలియదండి నిరంజన్ గారు మీరే చెప్పండి ఎట్లీస్ట్ ఒకసారి గెస్ లేదండి మీ స్వీట్ వాయిస్ లోనే మీరు చెప్పండి ప్లీజ్ లేదు లేదు మీరు గెస్ట్ అయ్యగలరు ప్లీజ్ లేదు నిరంజన్ గారు దయచేసి చెప్పేసే మీరే చెప్పేనా చెప్పండి నిరంజన్ గారు పిల్లి పిల్లి ఆ అనమాట ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారా సార్ మీరు పేటలో పెద్ద అబ్దుల్ కలాం పుట్టుకొచ్చాడు మీ అప్పండి మనిషి ఆమె ఎక్కి మోసారా నువ్వు ఏం మనిషిరా మరేదిగా ఫోన్ చేసి కుళ్ళు చోకులు చెప్తున్నావు ఛానల్ కి నీ ఏజ్ లో ఒక్కొక్క సైంటిస్ట్ అయిపోయి నాసలో రాకెట్ లేస్తుంటే నువ్వు కుళ్ళు చోకులు చెప్తావరా ఛానల్ కి ఫోన్ చేసి ఇందిరా ఎలుక పిల్లితో పిచ్చు కుక్కవి రా నువ్వు పిచ్చు కుక్కవి పిచ్చు కుక్క కష్ట బతి కుక్క రా నువ్వు నిరంజన్ నువ్వు దేని రా నిరంజన్ ఫోన్ స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నారా ఉత్తర్ నుంచి పదో కుళ్ళు చోకరా ఇది పని పాట లేకుండా అయిపోయింది మ్యావ్ మ్యావ్ అంట ఓకే లైట్ తీసుకో ఇదేమన్నా పెద్ద ఛానల్ పా క్రికెట్ ఆడదాం పా ఫస్ట్ బ్యాటింగ్ నీకు వచ్చింటా అందుకని అంటున్నాను ఏ చిచి అట్లాంటిది ఏం లేదు నీకు కావాలని ఫస్ట్ బ్యాటింగ్ నువ్వే చేయిదా పా ఇడు ఫోన్ చేసిండు గుండుగాడు బాస్ బ్యాక్ తీసుకుని లోపల వెయిట్ చేస్తున్నారు హీ కాల్ యూ బోత్ ఇన్ సైడ్ టీఆర్పీ లిస్ట్ లో మన ఛానల్ ఎక్కడుందో ఒకసారి చూడండి అదేం సార్ ఈ లిస్ట్ లో మన ఛానల్ పేరు లేదు పేజీ తిప్పి చూడు కాము కింద నుంచి థర్డ్ స్పాట్ లో ఉంది సార్ వై వై ఐ వాంట్ టు నో వై చెప్పండి ఏం చేద్దాం చెప్పండి సార్ ప్రాబ్లమ్ ఇస్ విత్ ద కాంటెంట్ సార్ వెరీ బోరింగ్ సార్ ఇప్పుడు కాలర్ ఫోన్ చేసినాడు మ్యామ్ మ్యామ్ అనుకుంటా పంది ముతిగాడు అంటే వాడు ఏంటి ఐ హావ్ సమ్ వెరీ బ్రిలియంట్ ఐడియా సార్ మీరు ఐడియా మాత్రం చెప్పండి బ్రిలియంట్ కాదు నేను చెప్తా ఇప్పుడు నేను ఒక సిచువేషన్ చెప్తాను సార్ ఒక పబ్లిక్ బస్ లో ఒక జనరల్ సీట్ ఖాళీగా ఉంది ఒక ఒక ఆమె ఒక అతను అక్కడ ఉన్నారు సీట్ ఎవరికి ఇస్తారు మీరు ఆమెకే అమ్మాయికి ఇరవై ఏళ్ళు అబ్బాయికి అరవై ఏళ్ళు ఎవరికి ఇస్తారు సీటు ఆ అరవై అతనికి ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ సార్ సీట్ ఎవరికి ఇస్తారు ఇప్పుడు అవికేనయ్యా సార్ ఆ అరవై ఏళ్ళ మనిషికి రెండు కాళ్ళు లేవు ఇప్పుడు ఎవరికి ఇస్తారు సీటు ఆ రెండు కాళ్ళు లేని మనిషికి ఇవ్వాలి సార్ బేసిక్లీ ప్రాబ్లం ఇదే సార్ సరిగ్గా మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోకుండా సైడ్ తీసుకుంటున్నాం అందరు ప్రతి ఒక్కరు జడ్జ్ అయిపోతున్నారు ఈ ప్రాబ్లం మీద మనం ఒక ప్రోగ్రామ్ చేయాలి సార్ ఈ ప్రాబ్లం మీద మనం ప్రోగ్రామ్ చేస్తే నేను చెప్తున్నాను యాక్చువల్గా హలో షూర్ సార్ షూర్ సార్ ఐ విల్ టేక్ టుమారో ఫ్లైట్ టు చెన్నై సార్ లో సార్ ఐ విల్ టేక్ నెక్స్ట్ ఫ్లైట్ సార్ వీ విల్ కమ్ విత్ ప్రజెంటేషన్ సార్ రాకేష్ బయలుదేరు నేను అవసరమా సార్ సార్ స్ట్రెస్ షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలయా సార్ నాకు ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి సార్ మా ఇంట్లో గొడవలు ఇల్లంటేనే గొడవలే పదా బయలుదేరు सर शुड़ाई जॉन थैंक्स नो थैंक्स प्लीज थोड़े का रावय यार नहीं आप पिच्चे को की नहीं दाचिंदर हाय गुंडू अरे चिल्ली पहलो देश करा ना बांध ले औरे नुबे चिल्ली पहलो भी कल्ली बाल दीस करा अच्छी नहीं रा नहीं चिल्ली पहले पोरा पोई बाल दीस रा रा पोरा హలో హలో హాయ్ బ్రో రాకేష్ అక్కడ సిగ్గు లేకుండా ఆఫీస్ పని చేసుకుంటున్నాడు ఫస్ట్ బ్యాటింగ్ బ్యాట్ కదా ఫస్ట్ బ్యాటింగ్ గుర్తుందా పరిగెత్తరా హలో ఎక్కడ నేను అదే ఆఫీస్ లో కొలిక్స్ తో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో ట్రైనింగ్ పిక్చర్స్ కుడనకొస్తానున్నాను కదా ఓ రాజపినా అది ఆ బాఫ్ కోర్స్ తీసుకునే జీతానికి తినే తిండికి ఒక్క రోజునా పం చేయండి ఇట్ ఇస్ సో ఇంపార్టెంట్ ఎవ్రీథింగ్ ఇస్ ఆన్ మీ ఓ మై గాడ్ ఐ కాంట్ డీల్ విత్ దిస్ మ్యాన్ ఆ జాక్లిన్ నేను ఇక్కడ బాగా టెన్షన్ ఉంది నేను నీకు ఒక గంటలో ఫోన్ చేస్తా ఓకే బాయ్ ఉమ్ బాదన్ బాబు ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు పద వెళ్ళాడదాం ganze పాగరా బాల్ వచ్చే వరకు ఇక్కడ కూర్చుందాం అట్లా రా ఎదురా అది ఫోన్ లో వైఫ్ తో నిజం చెప్పలేదా లేదు ఏ చెప్పలేను చెప్తే అర్థం చేసుకో నేను ఇక్కడ ఇంత కష్టపడి పని చేస్తుంటే నువ్వు అక్కడ క్రికెట్ జాలీగా ఆడుకుంటున్నావు అని అనుకుంటుంది చెప్తే హర్ట్ అవుతుంది దొరుకుతావు దొరుకుతావు ఖచ్చితంగా దొరుకుతావు ఆహా ఏం లేదు ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిగా గ్యారంటీగా దొరుకుతావు దొరుకుతాడు దొరుకుతాడు నీలా వేసుకోవాలంటే దొరుకుతాడు అరే ఏమైంది రే ఐఎమ్ యువర్ బెస్ట్ ఫ్రెండ్రా సరే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ సరే నేను చెప్పను నువ్వు చెప్పైతా మరి కరెక్ట్ చెప్పరా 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 నీకు మాత్రమే చెప్తా ఎవరికీ చెప్పొద్దు ప్లీజ్ షూర్ షూర్ అది మంచి సాయంత్రం ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను క్లైమేట్ బాగా సహకరించిందని కలర్ఫుల్ వీడియోస్ చూద్దామని కమిట్ అయిపోయాను ఇంట్లో తలుపేసాను నా ఏంటంటే తలుపులు గడి పెట్టడం మర్చిపోయాను సడన్ గా నా బెల్లం తలుపులు తెరిచింది తండ్రి ఏం చేయాలో అర్థం కాలేదు ఆమె కళ్ళతో కండ కండఖండాలుగా నరికేద్దామని చూసింది కాళ్ళు కనికరించి కనికరించమని వేడుకుంటున్నాను చూసింది భద్రకాళిలా చూసింది తర్వాత ఏం చేయాలో తెలియలేదు హలో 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 ఎందుకంత నవ్వుతున్నారు లైట్ తీసుకోండి మీరేదో వీడియోలు చూసి దొరికినారు మా వాళ్ళదైతే సొంత వీడియోలే బయట దొరికిన విశేషాలు తెలుసా అంత ఫీల్ అవ్వకండి ఏ ఏమైంది ఏ చెప్చెప్చెప్ చేసి చెప్పాలి పెళ్ళికి రెండు రోజుల ముందు ఇట్లనే ఒక షేమ్ షేమ్ పబ్లిషం వీడియో రిలీజ్ అయిన అయ్యో అయ్యో ఇప్పుడా కచ్చా పకరా ఆగు తేయ్ ఈ కథనికి ముందే తెలుసా నాతో ఎప్పుడు చెప్పలేదు చెప్పలేదా చెప్పలేదు సరే ఇప్పుడు చెప్పు మనం ఇక్కడ క్రికెట్ కదా వెళ్ళి క్రికెట్ ఆడదా వెళ్తానంటు క్రికెట్ ఆడడానికి పిలిచింది నేనే కదా హ్యాపీగా ఆడదాం తొందర లేదు ఇందాక నేను చెప్పినప్పుడు నా గురించి మాత్రం ఓ చెప్పు చెప్పు చెప్పండి అందరు తర్వాత ఆడదాం ముందు ఖర్చు చెప్పండి నువ్వు చెప్పు నేను చెప్తా సోరే ఐటమ్ వీడియో ఒకటి రాకేష్ గారి బయటకు ఎవరు పోయిన వారం నీతో పాటు క్రికెట్ అన్నకు వచ్చాడు రాకేష్ దా అవును అది అది వీడికి ఎలా తెలుసు నువ్వేం చెప్పకు ఎందుకు నేనేదో ఎంతుజాజం లో రాకేష్ అని చెప్పేసిన ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది ఎందుకు అవసరం అవసరం లేదు ఎవరికి చెప్పండి అవసరం నో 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 అరే నో మ్యాన్ చెప్పాలి ఓకే మీకు మాత్రం చెప్తా ఎవరికి చెప్పనని ప్రామిస్ ప్రామికి చెప్పండి ఫ్రామస్ బాలు దొరకలేదురా ఇప్పుడేం చేద్దాం మీరు నేను ఒక చిన్న పాప ఒక పప్పీ ఒక ఇంట్లో ఒక మంచి కప్ ఆఫ్ వేడి వేడి మ్యాగీ చీ నేను మ్యాగీ తినను మ్యాగీ తినరా డాక్టర్ మ్యాగీ వేడి వేడిగా ఆనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది నేను ప్రిపేర్ చేస్తాను డాక్టర్ ఐ మేక్ ఇట్ ఫర్ యూ రేపటి నుంచి నేను ఇంకా రాను రాదో నువ్వు రాకపోయినా నేనైతే వస్తారా రేపటి నుంచి ఇలాంటి సిల్లీ జోక్స్ కి నేను నవ్వను ఏమో తెలియదు మీరు చెప్తే నవ్వు వస్తుంది సిలీ జోక్ థ్యాంక్స్ డాక్టర్ ఐ వాంట్ మీరు స్మోక్ చేయరు కదా చా చా డ్రింకింగ్ కాంచా గర్ల్స్ మీరు అబద్ధం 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 కాదు కాదు కదా అబద్ధ నేను మీరు నా కోటి రూపాయలు ఇచ్చినా గానీ నా టంగ్ అసలు అబద్ధం పాలి కదా పుట్టిండో ఈ కంపెనీకి చాలా కొడుతున్నాను ఎవడరా సునీల్ గారు రా వాడికి ప్రీ వెడ్డింగ్ షూట్ ఇవ్వలేదని వాడికి కాలినట్టుందా అందుకే ఫోన్ చేస్తున్నాడు ఆడ పెద్ద పీసీ శ్రీరాము డే ఫ్రైడే రిసెప్షన్ తెల్లారితే పెళ్లి అయిపోతుంది అబ్బా దేని గురించి పట్టించుకో సరే నువ్వు కొంచెం ఓవర్ గా ఫీల్ అవుతున్నావు లైట్ తీసుకో సాయిబాబా దీవెన వల్ల మీ ఇంట్లో ఒప్పుకున్నారు నవ్వరా బాస్ మిమ్మల్ని ఎక్కడో చూసినా అనుకుంటా నేను టీవీ ఒకటి ఉందా నేను టీవీ అంతా చూడను కానీ బట్ ఇంకేన్నో చూసినా బాస్ హాయ్ హాయ్ మీరు జాన్సన్ స్టెఫి లవర్ మీరు లవరా మీరు పెళ్లి నేను నేనెవరికి ఫోటోలు తీయాలి నేను ఇంకా లవ్ చేస్తున్నా వద్దు ఈ టైం కాదు మీ ప్రాబ్లం ఏంటి బాస్ నా కరువుతులు ఉండే వరకు నేను ట్రై చేస్తూనే ఉంటాను ఇంత ట్రై చేసేది బికాస్ ఐఎమ్ ఏ వారియర్ బ్రో పెళ్లి తర్వాత ప్రాబ్లం రాకుండా పోదా లేదా డివోర్స్ అవ్వదా మీకు ముందు కూడా ప్రాబ్లం రావచ్చుగా వస్తుంది ఖచ్చితంగా వస్తుంది కాల్ వస్తుంది మంచి శక్తును పోతా హలో బాగో ఫోటోస్ బాగా తియ్యసా ఓకే ఈనేది కాదు ఆ స్టే ఏ పోరా ఈడోడురా గౌతమ్ మేన సినిమాలో డైలాగ్ కొడుతున్నాడు ఎండ ఎక్కువ పిచ్చి లేచిన దానికి